హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇది గమనించారా? కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న అంతరిక్షంలోకి వెళ్లి ప్రయోగాలు చేస్తూ ఉంటాం. కానీ మనం భూమి మీద ఉన్న సముద్రంలోకి వెళ్లి ప్రయోగాలు మాత్రం చెయ్యం. ఎందుకని? శాస్త్రవేత్తలు కూడా సముద్రంలో ప్రయోగాలు చేయడం మా వల్ల కాదు, అంతకంటే డేంజరస్ మరొకటి లేదు అని చెప్పేశారు కూడా. మరి ఎందుకని మనం సముద్రంలో ప్రయోగాలు చేయలేకపోతున్నాం? అయితే ఇప్పుడు మీకు ఆ విషయాన్ని తెలుసుకోవాలనుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతరిక్షంలో శాస్త్రవేత్తలు పరిశోధన చేస్తున్నప్పుడు ఏ ఏ గ్రహం మీద అయితే నీరు ఉందో ఆ గ్రహాలపైన మరిన్ని పరిశోధనలు చేస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? నీరు ఉన్న చోట లైఫ్ ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి. మన సౌర కుటుంబం మొత్తంలో కేవలం భూమిపైనే 7 మహాసముద్రాలు ఉన్నాయి. అంతేకాకుండా భూమిపై 70% నీటితో నిండిపోయి ఉంది కూడా. అలాగే భూమిలాగే వేరే గ్రహాల్లో కూడా నీటితో ఉన్న గ్రహం కోసం శాస్త్రవేత్తలు చాలా ఏళ్లుగా పరిశోధనలు కొనసాగిస్తున్నారు. వేరే గ్రహాల మీద నీరు ఉన్న చోట జీవం కోసం పరిశోధనలు చేయగలుగుతున్నారు. కానీ శాస్త్రవేత్తలు మన భూమి మీద ఉన్నటువంటి సముద్రాల మీద మాత్రం పరిశోధన చేయడం లేదు. అందుకే భూమి మీద ఉన్న సముద్రం కంటే శాస్త్రవేత్తలకు సౌర వ్యవస్థలో ఉన్న గ్రహాల మీద నాలెడ్జ్ ఎక్కువగా ఉంది. ఎన్నో కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇతర గ్రహాల మ్యాప్లను కూడా 100% తయారు చేయగలిగింది NASA. కానీ భూమిలో 70% ఉపరితలాన్ని ఆవరించి ఉన్న నీటి గురించి మాత్రం ఇప్పటి వరకు పూర్తి సమాచారం మన దగ్గర లేదు. ఇప్పటి వరకు కేవలం 20% సముద్ర భాగాన్ని మాత్రమే ఎక్స్ప్లోర్ చేయగలిగామంటున్నారు శాస్త్రవేత్తలు. అంటే ఇంకా 80% సముద్ర భాగంలో మన కంటికి కనబడని తెలియనివి ఉన్నాయన్నమాట. మనకు తెలియని ఎన్నో వేల జీవజాతులతో పాటు మనిషి ప్రాణాలను హరించే మరెన్నో ప్రమాదకరమైన జీవులు కూడా అక్కడున్నాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. సముద్రంపై పరిశోధనలకు దూరంగా ఉండడానికి ఇదొక కారణమైనా గానీ మరికొన్ని కూడా ఉన్నాయని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఈ రోజు ఈ వీడియోలో పరిశోధకులను అంతగా భయపెడుతున్న ఆ కారణాలను కొన్నింటిని మనం చర్చిద్దాం. 1911వ సంవత్సరంలో ఇంగ్లాండ్కు చెందిన హార్లాండ్ అండ్ వోల్ఫ్ కంపెనీ ప్రపంచంలోనే అతిపెద్ద షిప్ ను తయారు చేసింది. దాని పేరే టైటానిక్. ఈ షిప్ సముద్రంలో ఎప్పటికీ మునిగే అవకాశం లేదని బల్లగుద్ది మరీ చెప్పారు తయారు చేసిన ఇంజనీర్లు. కానీ ఏం జరిగింది? టైటానిక్ మొదటి ప్రయాణంలోనే దారుణంగా నీటిలో మునిగిపోయింది. దాంట్లో ప్రయాణించిన 1500 మందిని పొట్టన పెట్టుకుంది. అక్కడ ప్రకృతి ముందు, సముద్రం ముందు మనిషి ఓడిపోయాడు. ఎంత మేధావులు తయారు చేసిన షిప్ అయినా సరే నీటిలో కలిసిపోయింది. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే అది కొన్ని దశాబ్దాల పాటు మునిగిపోయిన ప్రాంతంలో కూడా దొరకలేదు. ఆఖరికి 1985వ సంవత్సరంలో కనబడింది, ఎక్కడో సముద్ర గర్భంలో. అంతరిక్ష ప్రయాణం కంటే సముద్ర ప్రయాణం అత్యంత ప్రమాదకరమైందని ఆ సంఘటనతో నిరూపించబడింది. ఈ షిప్ ని కనిపెట్టిన ప్రాంతం చూడడానికి కొంతమంది ఔత్సాహికులు ముందుకొచ్చారు. సముద్రంలో మునిగిన టైటానిక్ ఎక్కడైతే ఉందో అక్కడ నీటి పీడనం 8 టర్న్స్ పర్ స్క్వేర్ ఇంచెస్ గా ఉంటుంది. అక్కడున్న ప్రెషర్ మనిషి శరీరాన్ని కేవలం ఒక సెకండ్లోనే ముక్క ముక్కలుగా చేసేయగలదు. 2022 సంవత్సరం జూన్ నెలలో ఓషన్ గేట్ కంపెనీకి చెందిన సబ్మెర్సిబుల్ 5 సభ్యులను తీసుకుని టైటానిక్ ఉన్న ప్రదేశానికి బయలుదేరింది. ఈ జలాంతర్గామి కేవలం టైటానిక్ ను చేరుకోవడం కోసమే తయారు చేయబడింది. టైటానిక్ ధ్వంసమైన ప్లేస్ చేరుకోవడానికి 12,000 అడుగుల లోతుకు ప్రయాణం చేసిన తర్వాత అక్కడ వాతావరణంలో ఉన్న అధిక ఒత్తిడిని తట్టుకోలేక ప్రయాణం చేసిన 5గురు కూడా సముద్ర సమాధి అయిపోయారు. అంతటి టెక్నాలజీతో తయారు చేసిన సబ్మెరైన్ కూడా సముద్రం ముందు ఓడిపోయింది. ఇది మరో ఎగ్జాంపుల్ సముద్రం ఎంత ప్రమాదమైందో చెప్పడానికి. మానవ చరిత్రలో సముద్రం కారణంగా ఎన్నో విపత్తులు వచ్చాయి, ఎన్నో ప్రాణాలు నీటిలో కలిసిపోయాయి. అంతరిక్షం కంటే మహాసముద్రం ఎందుకు ప్రమాదకరమైందో తెలిపే మరికొన్ని కారణాలు ఇప్పుడు మీ ముందుకు రాబోతున్నాయి. ఎన్నో వేల కిలోమీటర్ల లోతుండే సముద్రంలో 1000 అడుగుల లోతు చేరుకోవడాన్ని ఛాలెంజర్ డీప్ అంటారు. ఆ లోతుకి కనీసం సూర్యకాంతి కూడా అందదు. అంతేకాకుండా ఇక్కడ ఫ్రీజింగ్ పాయింట్ కంటే తక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది. అక్కడ ఉండే విపరీతమైన ఒత్తిడి కారణంగా అంతటి తక్కువ ఉష్ణోగ్రతలో కూడా నీరు గడ్డకట్టకుండా ద్రవ రూపంలోనే ఉంటుంది. ఈజీగా అర్థమయ్యేలా చెప్పాలంటే మన వాతావరణంలో పీడనంతో పోలిస్తే 1000 రెట్లు ఎక్కువ మనిషి శరీరంపై ఒత్తిడిని క్రియేట్ చేస్తుంది. అందుకే మనిషి అక్కడికి చేరుకోవడం అనేది చాలా కష్టమైన విషయం. కేవలం ప్రత్యేకంగా తయారు చేసిన జలాంతర్గాముల ద్వారానే అక్కడికి చేరుకోగలుగుతాం. ఇప్పటి వరకు చాలా తక్కువ మంది మాత్రమే ఆ ఛాలెంజర్ డీప్ వరకు వెళ్ళొచ్చారు. పసిఫిక్ మహాసముద్రంలో దక్షిణ భాగంలో ఉన్న మెరియానా ట్రెంచ్ అనే ప్రదేశంలో 1960లో మొదటిసారిగా ఛాలెంజ్ డీప్ లొకేషన్ కు జాక్స్ పికార్డ్, డాన్ వాల్స్ చేరుకున్నారు. ప్రముఖ చిత్ర నిర్మాత జేమ్స్ కామెరూన్ కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్న సబ్మెరైన్ లో ఈ ఛాలెంజ్ డీప్ కి చేరుకున్నారు. బెర్ముడా ట్రయాంగిల్ ఈ ప్రాంతం సముద్రం అంతటిలోనే అత్యంత భయంకరమైన, ప్రమాదకరమైన అలాగే మిస్టీరియస్ ప్లేస్ గా పిలువబడుతోంది. నార్త్ అట్లాంటిక్ సముద్రంలో ఉన్న ఈ ప్రాంతం 1.5 మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఒక ట్రయాంగిల్ షేప్ లో ఉంటుంది. ఇటువైపు గాని నీటి మీద వెళ్లిన కొన్ని షిప్లు, గాల్లో వెళ్లిన విమానాలు కూడా ఇప్పటికీ ఎటుపోయాయో అంతు చిక్కలేదు. ఇవన్నీ ఎటుపోయాయి, ఎక్కడున్నాయో కూడా తెలియదు. అలాగే అందులో ప్రయాణించిన ప్రజలు ఏమయ్యారో కూడా ఇప్పటి వరకు జాడలేదు. 19వ శతాబ్దంలో సైంటిస్టులు ఈ విషయంపై పరిశోధనలు చేపట్టారు. ఈ ట్రయాంగిల్లా ఉన్న సముద్రంపై ప్రయాణించిన ఓడలు కానీ, గాల్లో ఎగిరే విమానాల్ని కానీ అక్కడ సముద్రం తన లోపలికి లాగేసుకుంటుందని, ఆ ప్రాంతం అంతా ఒక బ్లాక్ హోల్ లాగా ప్రవర్తిస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. 1918వ సంవత్సరంలో ఈ బెర్ముడా ట్రయాంగిల్లో ఒక పెద్ద ప్రమాదం జరిగింది. అమెరికా నేవీకి చెందిన ఒక కార్గో షిప్ 300 మంది ప్రయాణికులతో పాటుగా ఈ బెర్ముడా ట్రయాంగిల్ వైపు వచ్చిన వెంటనే షిప్ మొత్తం సముద్రంలో మునిగిపోయింది. ఆ తర్వాత మాయమైపోయింది కూడా. ఎందుకంటే ఎన్ని సంవత్సరాల పాటు ఆ షిప్ గురించి పరిశోధనలు చేసినా ఇప్పటికీ దాని ఆచూకీ దొరకలేదు. ఆ తర్వాత 1945 జూలై 9న అమెరికాకు చెందిన ఫైటర్ జెట్ ట్రైనింగ్ సమయంలో పొరపాటుగా బెర్ముడా ట్రయాంగిల్ వైపుకు వెళ్ళింది. అంతే, ఆ జెట్ ఇప్పటి వరకు జాడ దొరకలేదు. దానికోసం ఎంత వెతికినా ఇప్పటికీ ఆచూకీ లేదు. దానిలో ఉన్న పైలట్ కూడా దొరకలేదు. ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉండడంతో ఈ మిస్టీరియస్ బెర్ముడా ట్రయాంగిల్ సముద్రంలోనే మోస్ట్ డేంజరస్ ప్లేస్ గా మారిపోయింది. దీనికి గల కారణం మాత్రం శాస్త్రవేత్తల దగ్గర లేదు. Dangerous creatures in sea. సముద్రంలో ఉన్నంత ప్రమాదకరమైన జీవులు అంతరిక్షంలో ఉండవు అంటున్నారు సైంటిస్టులు. కేవలం కొన్ని సెకండ్లలోనే మనిషి ప్రాణాలను తీసేంత విషపూరితమైన జీవి సముద్రంలో ఉంది. అదే బాక్స్ జెల్లీ ఫిష్. ఇండో పసిఫిక్ మరియు నార్థన్ ఆస్ట్రేలియా సముద్రంలో ఉండే ఈ ఫిష్ అత్యంత విషపూరితమైన జెల్లీ ఫిష్ గా పాపులర్ అయింది. ఇది అత్యంత శక్తివంతమైన విషాన్ని విడుదల చేస్తుంది. ఒక్కసారి విడుదలైన విషంతో 30 మంది ప్రాణాలు ఇట్టే గాల్లో కలిసిపోతాయి. ఒక్కసారి ఈ ఫిష్ మనిషి శరీరానికి తగిలిన బతికే ఛాన్స్ ఆల్మోస్ట్ జీరో.
కొన్ని రకాల బ్యాక్టీరియాలు సముద్రం అట్టడుగున ఉన్నాయి. అవి మనిషి మాంసాన్ని తినేస్తాయి. పొరపాటున సముద్రంలోని ఆ బ్యాక్టీరియాకి మనిషి దొరికితే ఇక అంతే సంగతులు. ఈ జీవులన్నిటినీ ఇప్పటి వరకు ఎవ్వరూ కెమెరాలో రికార్డ్ చేయలేదు. కేవలం కథలు కథలుగా మాత్రమే చెప్పుకుంటున్నారు. కొంతమంది మాత్రం వాళ్ళ కళ్లారా చూశామని చెబుతున్నారు. ఇవే కాకుండా సముద్రంలో 70 కిలోమీటర్ల పొడవున్న ఆక్టోపస్ ఉందని చాలా మంది దాన్ని చూశామని కూడా అంటున్నారు. ఈ రకమైన ఆక్టోపస్ గురించి చాలా స్టోరీల్లో చదివే ఉంటాం. కానీ ఇప్పటి వరకు సైంటిస్టులు కూడా నిర్ధారించలేదు. సముద్రంలోని ప్రమాదకరమైన మరొక జీవి పేరు మెగాలాడన్. ఇది చూడ్డానికి సేమ్ షార్క్ లాగే ఉంటుంది. ఒక్కో పన్ను 15 నుంచి 18 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. ఈ జాతి మిలియన్ల సంవత్సరాల క్రితమే అంతమైపోయింది. కానీ కొంతమంది ఇప్పటికీ అది బ్రతికే ఉంది అంటున్నారు. సముద్రంలో వచ్చే మెరుపులు, తుఫాన్లు, తుఫాన్ సమయంలో వచ్చే మెరుపులు ఎంత ప్రమాదకరమైనవో మనకి తెలుసు. ఇవే మెరుపులు సముద్రంలో వస్తే గనుక వాటి నుంచి విడుదలయ్యే శక్తి చాలా ఉధృతంగా పనిచేస్తుంది. ఇలా మెరుపులు వచ్చినప్పుడు సముద్రంలోని ఓడలు విడుదలైన విద్యుత్ కారణంగా చాలా ఎఫెక్ట్ అవుతాయి. సముద్రంలోని విద్యుత్ తరంగాలు షిప్లోని కమ్యూనికేషన్ సిస్టమ్ను పూర్తిగా ఫెయిల్ అయ్యేలా చేస్తాయి. దాంతో ప్రమాదం మరింతగా పెరుగుతుంది. తుఫాన్ దాటికి ఎన్నో ఓడలు నీటిలో కలిసిపోవడం కూడా చాలాసార్లు చూసాం. ఇంత ప్రమాదకరమైన పరిస్థితులు సముద్రంలో ఉండడం వలనే అంతరిక్షం కంటే ప్రమాదకరమైంది సముద్రంగా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరి దీనిపై మీ ఉద్దేశం ఏంటి? మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.